చంద్రంపాలెం శ్రీ దుర్గాలమ్మ ఆలయ ప్రాంగణంలో మజ్జిగ పంపిణీ. మధురవాడ చంద్రంపాలెం జాతరగట్టు శ్రీ దుర్గాలమ్మ అమ్మవారి ఆలయ ప్రాంగణంలో గత వారంలో ఏర్పాటు చేసిన చలివేంద్రంలో ఆలయ కమిటీ ఆధ్వర్యంలో మజ్జిగ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు మాట్లాడుతూ ఎండలు రోజురోజుకి పెరగడంతో ఎండలో ఉక్కుపోతతో ఆటోల్లో, బైకులపై, నడకదారిలో ప్రయాణం చేసేవారికి మరియు అమ్మవారి దర్శనానికి వచ్చిన భక్తులకు ఉపశమనం కలగడం కోసం చలివేంద్రంలో మజ్జిగ పంపిణీ చేయడం జరుగుతుందని, వారంతా ఇక్కడ మజ్జిగ సేవించి కాసేపు ఆలయంలో సేద తీరి అనంతరం వారి ప్రయాణాలు సాగిస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో శ్రీ దుర్గాలమ్మ అమ్మవారి ఆలయ కమిటీ అధ్యక్షులు పిల్లా సూరిబాబు, సెక్రటరీ నాగోతి తాతారావు, ఉపకోశాధికారి దుక్కా వరం, కమిటీ సభ్యులు పోతిన పైడిరాజు, పోతిన శివ, పిల్లారాజు, పొట్నూరి హరికృష్ణ, చంద్రంపాలెం గ్రామ పెద్దలు పిల్లా శ్రీనివాసరావు, పీసా రామారావు, పిల్లా సత్యనారాయణ, ముఖ్య సభ్యులు పిల్లా పోతురాజు, జగుపిల్లి అప్పారావు, పొట్నూరి వాసు, పిల్లారాజు, పి.రాంబాబు తదితరులు పాల్గొన్నారు.